నమస్కారం, నేను Srinivasa homeo hospital doctor Guntur నుండి మాట్లాడుతున్నాను. ఈ రోజు మనం
సోరియాసిస్ అంటే ఏమిటి? సోరియాసిస్ ఒక క్రానిక్ స్కిన్ డిసీజ్. ఇది ఇమ్యూనిటీ సిస్టంలో జరుగుతున్న లోపం వల్ల చర్మ కణాలు అసాధారణంగా వేగంగా పెరగడం ప్రారంభమవుతుంది. ఇది చర్మంపై ఎర్రగా, మందంగా పొడిపొరలు ఏర్పడి తెల్లటి పూసలా కనిపిస్తుంది. ఇది ఇన్ఫెక్షన్ కాదు, ఒకరి నుంచి మరొకరికి పాకదు. సోరియాసిస్ ఎందుకు వస్తుంది? ఇది రావడానికి ప్రధాన కారణాలేమంటే, ఇమ్యూన్ సిస్టమ్ అసాధారణంగా స్పందించడం. దీనికి సంబంధించిన జన్యుపరమైన కారణాలు ఏవంటే, కుటుంబంలో ఎవరికైనా ఉంటే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఒత్తిడి, టెన్షన్, డిప్రెషన్కు లోనవుతారు. చల్లని వాతావరణం కూడా కారణం కావచ్చు. కాలక్రమేణా సోరియాసిస్ వలన స్కిన్ ఇంజూరీలు కట్ అవ్వడం, బర్న్ అవ్వడం తర్వాత ప్రారంభం కావచ్చు. ఎక్కువ డ్రగ్స్ వాడటం వలన, ఉదాహరణకు steroids, B P medicines, pain killers, ధూమపానం, మద్యపానం వలన కూడా వస్తుంది.
సోరియాసిస్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, చర్మం ఎర్రగా మారి పైభాగం పొట్టులాగా ఊడిపోవడం, దురద, కాలినట్టు ఫీలింగ్, నొప్పిగా ఉండటం. మోచెయ్యి, మోకాళ్ళు, తలతొడుగు, వెన్ను పైభాగాన ఎక్కువగా కనిపిస్తుంది. నఖాల్లో గుంతలు లేదా మందంగా మారడం, తలపై భారీ చుండ్రులాగా కనిపించడం. తీవ్రమైన పరిస్థితిలో గాయాలుగా పగలడం, రక్తస్రావం అవడం జరుగుతుంది. ఇది ఏ సమస్యలకు ఆటంకం కలగవచ్చు? నొప్పితో రోజువారీ పనులు ఆటంకం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోవడం. కెమికల్ క్రీమ్స్, స్టెరాయిడ్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువవుతుంది. తగ్గడానికి ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి? నీరు ఎక్కువ తాగాలి. స్నానం చేసిన తర్వాత మాయిశ్చరైజర్ తప్పనిసరిగా వాడాలి. ఒత్తిడిని తగ్గించుకోవాలి. Junk foods, deep fry, excessive spicy food లాంటివి తగ్గించాలి. ఆల్కహాల్, స్మోకింగ్ పూర్తిగా మానివేయాలి. బాడీని ఎక్కువగా రాయడం, గీకడం చెయ్యకూడదు. ఉదయం పూట సూర్యుని కాంతిలో పదిహేను నుండి ఇరవై నిమిషాలు ప్రతిరోజూ నడవాలి. రసాయన సబ్బులు, హార్ష్ షాంపూలు వాడకూడదు.
హోమియోపతిలో సోరియాసిస్ వ్యాధికి చికిత్స ఎలా ఉంటుందంటే, సోరియాసిస్ ని మూల కారణం నుండి ట్రీట్ చేస్తుంది. ఇమ్యూన్ సిస్టమ్ సమతుల్యం చేయడం ద్వారా స్కిన్ న్యాచురల్ హీలింగ్ ప్రారంభమవుతుంది. స్టెరాయిడ్స్, కెమికల్ క్రీమ్స్ అవసరం లేకుండా సేఫ్, నాన్ టాక్సిక్, ఫ్యూచర్ రీలాప్స్ ను కూడా తగ్గించగలదు. కొత్తపేట, గుంటూరులోని శ్రీనివాస హోమియో హాస్పిటల్లో సోరియాసిస్ కు ప్రత్యేక చికిత్స. హోమియోపతి రంగంలో పదహారు సంవత్సరాల అపారమైన అనుభవం, DrPriyanka మార్గదర్శకత్వంలో లోతైన కేసు విశ్లేషణ జరుగుతుంది. రోగికి వేర్వేరు లక్షణాలుంటాయి. అందుకే వ్యక్తిగతంగా స్పెషల్ మెడిసిన్ అందిస్తారు. చాలా మంది పేషెంట్స్ లో ఒకటి నుండి మూడు నెలల్లో స్పష్టమైన మెరుగుదల కనిపిస్తోందని రోగుల అనుభవం. శ్రీనివాస హోమియో హాస్పిటల్లో ఎన్నో రకాల దీర్ఘకాలిక సమస్యలకు అద్భుతమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి.
ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే కాల్ చేయండి nine one two one three six three eight nine six.
మీ ఆరోగ్యం మా ప్రాధాన్యత. శ్రీనివాస హోమియో హాస్పిటల్తో ఆరోగ్యంగా జీవించండి. నమస్కారం.